Hi, hello, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పరిధిలో, మీ ఫ్రెండ్స్ పరిధిలో కానీ సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్లు కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం 2BHK కలిగి ఉన్న న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది పొదలకూరు రోడ్డుకు దగ్గర, పొదలకూరు రోడ్డుకు ఉంటుందండి. ఇది పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాం మనం. పార్కింగ్ ఏరియాలో కూడా ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు మెట్ల కింద. సెట్ బ్యాక్ ఏరియా కూడా 2 అడుగుల వరకు వదులున్నారండి. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. 2BHK house అండి. మంచి డిజైన్ కూడా చూడండి, వాల్కి మంచి డిజైన్ ఇచ్చున్నారు. సూపర్గా ఉంటుందండి హౌస్. మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ ఉపయోగించారని చెప్పొచ్చు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఈ సీలింగ్ చూడండి ఒకసారి, మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారు. వుడ్ వర్క్తో కూడా ఇక్కడ టీవీ యూనిట్ కూడా మంచి ఫినిషింగ్ అయితే వచ్చిందండి. 2 బెడ్రూమ్స్, అదేవిధంగా అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి ఈ హౌస్కి సంబంధించి. కిచెన్ ఏరియా కూడా మనం కవర్ చేద్దాము. వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారు కిచెన్ ఏరియాలో. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నామండి. హాల్లో నుంచి ఎదురుగా ఉన్న పక్కనే ఉన్న కిచెన్ ఏరియాని కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూము, అదేవిధంగా చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనం వీడియో కవర్ చేద్దాము. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోయామండి. ఇది మాస్టర్ బెడ్రూము. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసి రెడీ టు మూవ్ అని చెప్పొచ్చు అండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16.5 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 15 అంకణాల వరకు వస్తుంది. ఉత్తరం ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఓవరాల్గా వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. ఇప్పుడైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి మనము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చున్నారండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. వెంటిలేషన్ పరంగా కూడా బాగుంటుందండి. మంచి లొకేషన్ అని చెప్పవచ్చు. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి పోలీస్ కాలనీ దగ్గర అండి. 70 లక్షలు చెప్తున్నారు ఈ హౌస్ యొక్క బడ్జెట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ని సంప్రదించవచ్చు. మరికొన్ని వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so.